చూడండి, ఇది హార్ట్ కోసం, ఇది నాది కాదు చిట్కా. ఏల్చూరి వారు చెప్పేటప్పుడు నేను ఇది రాసుకున్నాను. దాన్ని ఇప్పటికీ పది సంవత్సరాలైందో పదిహేను సంవత్సరాలైందో నేను దీన్ని ఫాలో అవుతున్నాను. ఓకే, మొదట పాలు కానీ నీళ్ళు కానీ పెట్టుకోవచ్చు, లేదు పాలు నీళ్ళు, నేను పాలు నీళ్ళు కలిపి పెట్టాను, ఎక్కువ నీళ్ళు వేసుకుంటాను. సో ఇందులో మద్ది చెక్క గుండ అంటారు, మద్ది చెక్క పౌడర్ అంటే ఇది యాక్చువల్గా అర్జున్ చెక్క అని కూడా అంటారు. ఇది చెక్క మీకు చూపించుందను, కానీ పౌడర్ దొరుకుతుంది మాకు, ఏ ఆయుర్వేద షాప్కి వెళ్ళినా మీకు దొరుకుతుంది. అర్జున్ చెక్క, మద్ది చెక్క గుర్తుపెట్టుకోండి. ఇది ఇదిగో చూడండి, ఈ క్వాంటిటీలో వేసుకుంటాను, నా ఒక్కదానికే కాబట్టి ఇది మళ్ళీ వేస్తాను, అంటుకుంది, నీళ్ళు ఉన్నాయి అంటుకుంది, వేస్తాను. తర్వాత ఇది తాటి బెల్లం చూడండి, తాటి బెల్లం, పాలం candy, palm candy, okay sorry palm candy అంటే మేము తాటి బెల్లం అంటాం దీన్ని. అంటే ఇది ఆయుర్వేద షాప్లోనే దొరుకుతుంది. అది కొంచెం ఇదిగో ఇక్కడ నా ఒక్కరితో కోసమే కాబట్టి అది కొంచెం వేస్తాను. తర్వాత పుదీనా, పుదీనా కడుక్కోవాలి, కడిగి వేసుకోవాలి. ఇది మరిగిన తర్వాత హాఫ్ అవుతుంది. హాఫ్ అయ్యాక అప్పుడు చక్కగా వడబోసుకొని ఫస్ట్ తాగేయండి. ఇది హార్ట్కి బాగా పనిచేస్తుంది. నేను రెండు సార్లు వెళ్ళి చెక్ చేసుకున్నాను, డాక్టర్ చెప్పారు your heart is very clear అని. సో ప్లీజ్, ఎవరికైతే ఇంకా వయసు వచ్చితే అందరికీ వస్తుంది, ఒబిసిటీ ఉన్న వాళ్ళకే కాదు, సన్నంగా ఉన్న వాళ్ళకి కూడా హార్ట్ ప్రాబ్లం వస్తుంది. సో అందుకని ఇలాగా తాగిస్తే, ఇది తాగితే మీకు నిజంగా బాగా పనిచేస్తుంది. ఉత్తి నీళ్ళైనా సరే, టీ గుండా అట్రా వేయకండి, టీ పౌడర్ ఏమి వేయకూడదు, అర్థమైందా? ఇలాగ మరిగించుకొని తాగేయండి. ఇది సగం అయిపోతుంది, సగం అయిపోతే వడబోసుకొని తాగేయచ్చు. దీనిలో మీకు ఇష్టం ఉంటే, నేనైతే వాత నొప్పుల కోసం నేను ఒక పౌడర్ చేసుకున్నాను, అది వేస్తాను, ఆ తర్వాత పెడతాను మీకు. తర్వాత జీర్ణం కోసం అవన్నీ జీరా ఇవన్నీ వేసి ఒక పౌడరు, ఇవన్నీ నేను వేసుకుంటాను ఇందులో అంతా కలిపి. దీనిలో చియా సీడ్స్, చియా సీడ్స్ అంటే ఇవి చెప్తాను నేను తర్వాత చూపిస్తాను. నా ఇక్కడ ఇదిగో ఇదిగో అవి కూడా వేసుకుంటాను. అవి అవన్నీ కూడా వేసి నేను తాగుకుంటాను తాగుతాను. సో మీరు ఇలా తాగండి. ఇలా తాగితే మీకు అంటే హార్ట్ ప్రాబ్లం మాత్రం తగ్గుతుందండి, డెఫినెట్గా తగ్గుతుంది. ఇది నాది కాదు చిట్కా, ఏల్చూరు వారి చిట్కా ఇది. సో మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీ దగ్గర వాళ్ళందరికీ పంపించండి, మీ చుట్టాలకి వాళ్ళకి పంపించండి పంపించండి. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయకండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, మీ ఇష్టం. నేను డబ్బుల కోసం చేయట్లేదు ఇవన్నీ.